ఈ రోజు స్టీల్ ప్లాంట్ మెయిన్ గేట్ దగ్గర విశాఖ ఉక్కు నిర్వాసితులు సంఘం ఆధ్వర్యంలో జరిగిన నిరసన కార్యక్రమంలో గాజువాక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త తిప్పల శ్రీనివాస దేవన్ రెడ్డి పాల్గొని ఉక్కు నిర్వాసితులకు పూర్తిగా న్యాయం జరిగే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వాసితులకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు.
మన ఊరు వచ్చి మనకోసం మాట్లాడి వెళ్తున్నా ఆయన. వీళ్ళు ఒక తెల్ల ఏనుగులాగా వీళ్ళు కూర్చొని తినేస్తున్నారు తప్ప వీళ్ళు ఎవరు పని చేయట్లేదు. ఇదేటే బాబు, నీ వల్ల అవ్వకపోతే అవ్వలేదని చెప్పు, అవ్వలేదని చెప్పకుండా నువ్వు తిట్లు, నువ్వు అలాగే మాట్లాడతావు. మీ నాయకులు అందరికీ అదే స్క్రిప్ట్, కార్పొరేటర్ దాకా అదే స్క్రిప్ట్ ఇచ్చారు అందరికీ. అందరూ ఒకలాగా మాట్లాడతారు, మీరు చూడండి, అందరూ ఒకలాగే. ఇక్కడ వీళ్ళు పని చేయట్లేదు, వీళ్ళు నిర్వాసితులు కాదు, వీళ్ళు దొంగలు, లోపల అసలు పనే చేయరు వీళ్ళు. ఈ విధంగా మరి పని చేయకపోతే ఇంత వయసు Visakhapatnam steel plant a pride steel అని అంత పేరు మనకు వచ్చింది. ఇటువంటి స్టీల్ ఎక్కడ దొరకదు, అంత క్వాలిటీ ఉన్న స్టీల్. అటువంటి స్టీల్ ప్లాంట్ ని మీరు స్టీల్ ప్లాంట్ ని చెడ్డ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని చెడ్డ, ఎంప్లాయీస్ ని, కాంట్రాక్ట్ లేబర్ ని అందరినీ కూడా, నిర్వాసితులు అందరినీ కూడా చెడ్డగా చిత్రీకరించేటువంటి పనిలో మీరు ఉన్నారు. ఇది తప్పు. మీ వల్ల అవ్వకపోతే మీ వల్ల అవ్వట్లేదని ఒప్పుకోండి, అంతే తప్ప అవతల వాళ్ళ మీద నెట్టేయకండి. మీరు ఇటువంటి తప్పుడు మాటలు మాట్లాడి ఇప్పుడు భూములు కోల్పోయి పనులు లేక మేము ఏడుస్తుంటే నువ్వు భారతదేశంలో అందరి దగ్గర వీళ్ళు పని చేయట్లేదు, వీళ్ళు ఖాళీ కూర్చుంటున్నారు. ఖాళీ కూర్చుంటే ఇన్ని టన్నులు.
ఈ యొక్క స్టీల్ ప్లాంట్ నిర్వాసితులు స్టీల్ ప్లాంట్ కొరకు వేద వేలాది ఎకరాలు తాత తండ్రుల నుంచి పాపం ఆ కుటుంబం అంతా కూడా స్టీల్ ప్లాంట్ కోసం దారాదత్తం చేస్తే, ఏదో స్టీల్ ప్లాంట్ వస్తే ఉద్యోగాలు వస్తాయి, వాళ్ళ మనవళ్ళు మనవరాలు అందరూ బాగుంటారనే మంచి మనస్తత్వంతో ఆ రోజుల పెద్దలందరూ కూడా స్టీల్ ప్లాంట్ కోసం ఈ భూములు ఇవ్వడం జరిగింది.
మనం కూర్చొని మన యొక్క ఆవేదన శాంతియుతంగా ఈ రాష్ట్ర కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు తెలియజేయాలి. కాబట్టి మీరు కూర్చొని మనం నడిపించడానికి విశాఖ ఉక్కు ఐక్యవేదిక
ఇప్పుడు ఇరవై ఐదు వేల ఎకరాల మీద ఈ యొక్క కూటమి ప్రభుత్వం కొన్నేసి వీళ్ళు దఫదఫాలుగా డివైడ్ అండ్ రూల్ లాగా ప్రతి వారానికి లేకపోతే ప్రతి నెలకి ఫస్ట్ ఐదేసి వందలు చెప్పిన అలాగా తొలగిస్తూ, ఇప్పుడు వారానికి ఐదేసి వందలు చెప్పిన తొలగిస్తూ వీళ్ళు మొత్తం స్టీల్ ప్లాంట్ లో ఉన్నటువంటి ఎంప్లాయీస్ ని, కాంట్రాక్ట్ లేబర్ ని వీక్ చేశారు ఫస్ట్. అంటే జనాల్ని ఫస్ట్ తగ్గిస్తూ ఆ ఉద్యమాన్ని వీక్ చేస్తూ వాళ్ళు చేస్తున్నటువంటి తీరు ఎవరికి తెలియదు అనుకుంటున్నారో అందరికీ తెలుసు. ఈ విధంగా ఇక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల్ని, ఇక్కడ ఉన్నటువంటి ఎంప్లాయీస్ ని మోసం చేసినటువంటి ప్రభుత్వం ఎలక్షన్ ముందు ఏ హామీ ఇచ్చారండి? విపరీతంగా ఊగిపోయారు ఒక్కొక్క నాయకుడు ఇక్కడికి వచ్చి ఎలక్షన్ ముందు. అటు పవన్ కళ్యాణ్ గారు కానీ ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ ఏమి ఇచ్చారు మాట ఎలక్షన్ ముందు?
స్టీల్ ప్లాంట్ కోసం మేము రక్తం చిందిస్తా ఉన్నారు. ఏ రక్తం చిందించారు ఎవరు కనబట్టలేదు. వారానికి ఐదు వందల మంది చెప్పినా తొలగిస్తుంటే ఏ వ్యక్తి కనబడకుండా ఇక్కడ నిర్వాసితులకి, ఇక్కడ ఎంప్లాయీస్ని జీతాలు ఇవ్వకుండా చాలీ చాలని జీతాలు నెలకి ట్వంటీ పర్సెంట్ థర్టీ పర్సెంట్ ఈ విధంగా జీతాలు ఇస్తూ ఓ పక్క ఎంప్లాయీస్కి విఆర్ మహా ఘోరమైనటువంటి తెలివితేటలతో ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి తీరు ఇదంతా కూడా ఈ విధంగా ఉన్నటువంటి నిర్వాసులందరికీ అన్యాయం చేశారు.
మా నిర్వాసితులందరికీ పోలీసు వారి విజ్ఞప్తి, దయచేసి అందరూ మీ యొక్క నిరసన శాంతియుతంగా చేసుకోండి.
వాళ్ళ భూమి వాళ్ళు తీ వెనక్కి ఇచ్చేయండి. మీరు ఎలాగా జీతాలు ఇవ్వలేకపోతున్నారు కాబట్టి వాళ్ళ భూమి వెనక్కి ఇచ్చేయండి.
వీలైనంత అందరూ సడన్గా ఏదో పేరు పెట్టచ్చు,
ఎంప్లాయ్మెంట్ తీసేస్తున్నారు కాబట్టి వాళ్ళ భూమి వెనక్కి ఇచ్చేయండి. ఇది మేము డిమాండ్. ఇది వాళ్ళ భూమి వెనక్కి ఇస్తే వాళ్ళు మళ్ళీ పొలం దున్నుకుంటారు, వాళ్ళు ఏదో చేసుకుంటారు.
మాటలు మార్చి పోలీసులు వ్యతిరేకంగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా.
ఎటువంటి కార్యక్రమాలు చేయకపోతే కానీ ఈ గవర్నమెంట్కి దిగిరాదు. ఏంటంటే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మాట్లాడతారు వచ్చి ఇక్కడికి వచ్చి, మీరు ఏంటనుకున్నారు, ఎప్పుడో అయిపోయింది ఇంకా నిర్వాసులు ఏంటంటాడు ఆయన ఒక పక్క వచ్చి, ఏటైపోయింది, భూములు తీసుకుని ఆరు కార్డులకు ఎవరికి ఉద్యోగాలు లేవు, ఇచ్చిన ఉద్యోగాలు బయట తోసి ఇవన్నీ అయిపోయిందని చెప్తున్నావు. నీ అబ్బాయి ఒకరికే జాబ్ వస్తే సరిపోతా, మిగతా వాళ్ళు ఎవరికి జాబ్ వద్దా ఏంటిది? దీని మీద ఉన్నటువంటి యువత కానీ ఆడవాళ్ళు కానీ పిల్లలు కానీ అందరూ కూడా రేపు సంక్రాంతి అంతా కూడా ఇక్కడే జరగాలి మనకి. ఆ విధంగా మనందరం కూడా కార్యాచరణ రూపొందించుకొని రేపు పెద్ద ఎక్కు పెద్ద ఎత్తున ఈ నిరసనలు ఈ రోజు నుంచి మొదలయ్యి దఫాదఫాలుగా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాలన్నీ చేస్తామని సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.